Welcome to newtv Telugu. మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాల అగ్నిగుండాలలో పాఠశాల యాజమాన్యం కమిటీ ఎన్నికల అధికారి ప్రధానోపాధ్యాయులు గొడుగు ప్రతాప్ ఆధ్వర్యంలో నిర్వహించారు.
ఈ సందర్భంగా విద్యార్థుల తల్లిదండ్రులు సమావేశంలో పాల్గొన్న అనంతరం ప్రభుత్వ నిబంధనల ప్రకారం ప్రతి తరగతికి ముగ్గురు చొప్పున 1వ తరగతి నుండి 8వ తరగతి వరకు 24 మంది సభ్యులు, ఇతర ఎక్స్ అఫీషియో సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అనంతరం చైర్మన్, వైస్ చైర్మన్లుగా దూదేకుల శ్రీను, సీకాకొల్లి ఇంజనీర్లను ఎస్ఎంసీ సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఎన్నికైన సభ్యుల చేత హెచ్ఎం ప్రమాణం చేయించి ధృవీకరణ పత్రాలను అందజేశారు. ప్రధానోపాధ్యాయులు గొడుగు ప్రతాప్, ఫిజికల్ సైన్స్ ఉపాధ్యాయులు గంగనేని రామారావులు, వెల్ఫేర్ అసిస్టెంట్ శ్రీనివాస్ రెడ్డి పాఠశాల విద్యాభివృద్ధికి నిర్వహించవలసిన విధి విధానాల గురించి సభ్యులు తల్లిదండ్రులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఆయా తరగతులకు చెందిన ఉపాధ్యాయులు తావురియా నాయక్, సుభాని, శైలజ, తులసి లక్ష్మి, రామకోటేశ్వరరావు, బలుసుపాటి సత్యనారాయణ, గ్రామ పెద్దలు, తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎన్నికల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు.
10 రూపాయలు కూడా ఖర్చు అవ్వదు. ముందు మెయిన్ ఇంపార్టెంట్గా గవర్నమెంట్ స్కూల్స్ రావడానికి ప్రిపేర్ చేయండి.
బాగుంటుందని చెప్పినా అట్లనే రాసుకుంటే ఇబ్బంది లేదు, ఇక్కడే రావాలనేం లేదు.